పలాస నియోజకవర్గంలో ఈరోజు వైసీపీకి భారీ షాక్. గ్రామాల్లో పూర్తిగా ఖాళీ అవుతున్న వైసీపీ నాయకులు. ఇది చూసిన ఓర్వలేక సౌకవారి కౌరులు చేపడుతున్నారు వైసీపీ నాయకులు. ప్రజలకు మీ పార్టీ పనైపోయిందని తెలిసిపోయింది. అందుకే నియోజకవర్గ ప్రజలు స్వచ్ఛందంగా తెలుగుదేశం పార్టీలో చేరడానికి ముందుకొస్తున్నారని అన్నారు. మీ పరిపాలనపై ప్రజలకు నమ్మకం పోయిందని అన్నారు. పలాస మండలం గరుడకండి గ్రామం నుండి వైసీపీ రాక్షస పాలన నుండి విముక్తి చెందాలని తెలుగుదేశం పార్టీలో పెద్ద ఎత్తున చేరికలు జరిగాయి. అలాగే వజ్రపు కొత్తూరు మండలం పల్లిసారథి గ్రామాల్లో కూడా వైసీపీ ఊసరవెల్లి నాయకులు చేస్తున్న అరాచకాలు భరించలేక ఈరోజు స్థానికులు తెలుగుదేశం పార్టీలో, జనసేన పార్టీలో భారీ చేరికలు జరిగాయి. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లా ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పలాస నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గౌతు శిరీష తదితరులు పాల్గొన్నారు.
పలాసలో తెలుగుదేశం పార్టీ అఖండమైనటువంటి మెజారిటీతో గెలుస్తుందనడానికి ఈ రోజు కలసి కదలి వచ్చినటువంటి సైన్యమే ఒక ప్రతిరూపంగా మనం అందరం భావించాలి. ప్రతి ఒక్కరి నోట ఒకటే మాట, చంద్రన్నను మళ్ళీ మనం ముఖ్యమంత్రి చేయాలి. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీతో కలిసి ఉన్న ఎన్డీఏ ప్రభుత్వాన్ని రాష్ట్రంలో, దేశంలో మనం ఏర్పాటు చేసుకుని డబుల్ ఇంజిన్ సర్కారుతో రాష్ట్రం, దేశం ముందుకు నడిపించే విధంగా మనం అందరం కూడా సిద్ధమవ్వాలనే కార్యక్రమం ప్రతి ఒక్కరి మనసులో కూడా ఈ రోజు ఉంది. అది నిజం చేసుకోవాలనంటే ఈ ముప్పై ఎనిమిది రోజులు కూడా నిద్రాహారాలు మానుకొనైనా సరే మనం అందరం కూడా కష్టపడుకొని తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం అందరం కూడా సమిష్టిగా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డిని గెలిపించిన తర్వాత ఏ ఒక్కరికైనా న్యాయం చేయగలిగారనేది గుండెల మీద చేసుకుని ఎవరైనా చెప్పగలరా? ఎవరికి అడిగినా సరే ప్రతి ఒక్కరు కూడా మేము మోసపోయామని చెప్తున్నారు. కానీ ఎవరికి కూడా ఈ రోజు సుఖం కానీ సంతోషం కానీ టెక్కలో నీళ్లు లాగేస్తున్నారని చెప్తున్నారు. టెక్కలలో నీళ్లు లాగేస్తే ఇదే లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ లో ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ఉన్నాయి. అక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీములు పెట్టినా సరే పలాసకి నీరు అందించినటువంటి ఘనత మన తెలుగుదేశం పార్టీ దానికి కూడా తెలియజేస్తున్నారు. ఎందుకనంటే అప్పుడు పోరాట యోధుడులాగా గౌతు శ్యామసుందర శివాజీ గారు పలాస గడ్డ మీద నిలబడి వంశధార తాలూకా నీరు శివారు ప్రాంతాల్లో వజ్రపు కొత్తూరు గాని పలాస మండలం గాని తీసుకొని రావాలని ఆ రోజు ధర్నా చేసి దీక్ష చేసి చంద్రబాబు నాయుడు గారిని సైతం కదిలించినటువంటి వ్యక్తి గౌతు శివాజీ గారు అనేది గుర్తు చేస్తున్నారు. బ్రహ్మాండంగా జనవరిలో జగన్మోహన్ రెడ్డి మన ప్రాంతానికి వచ్చి ఏడు వందల కోట్ల రూపాయలతో శ్రీకాకుళం జిల్లా తాలూకా దాహాన్నే తీర్చేస్తున్నారని చెప్పి ఆ రోజు ఎన్నో కార్యక్రమాలు చేసినట్టు బిల్డప్ ఇచ్చుకున్నారు. కేవలం బిల్డప్ కే పనికొస్తారు, పబ్లిసిటీకి పనికొస్తారు. కానీ పబ్లిక్ దగ్గరికి వస్తే చెప్పులతో కొట్టే పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉందని కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఐదు సంవత్సరాలు మేము పనిచేసాం, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. ఎక్కడ అవినీతి ఒక్క మచ్చ లేకుండా ఎన్ని కోట్ల రూపాయల నిధులు మన గ్రామాలకి మన పట్టణాలకి తీసుకొని వచ్చి అభివృద్ధిలో ముందుండి నడిపించాం. అదే ఐదు సంవత్సరాలు, ఈ ఐదు సంవత్సరాలు కూడా చంద్రన్న పరిపాలన ఉండుంటే పలాసాని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకునే వాళ్ళం. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆరు వేల కోట్ల రూపాయలు ఇచ్చి ఒక బ్రహ్మాండమైనటువంటి పథకం వంశధార నుంచి ఇక్కడ ఇచ్చాపురంలో ఉన్న బాహుదా నది వరకు మొత్తం నదులన్నీ కూడా అనుసంధానం చేయాలి. నదులు అనుసంధానం చేస్తే ఇచ్చాపురంలో కూడా ఎవరైనా రైతు వ్యవసాయం చేసుకోవాలని అంటే ఉభయ గోదావరి జిల్లాలాగా రెండు పంటలు మన జిల్లాలోనే పండించుకోవాలి. బ్రహ్మ బ్రహ్మాండమైన పథకం చంద్రబాబు నాయుడు గారు జియో రిలీజ్ చేసి నిధులు కేటాయించే ఆ రోజు ప్రభుత్వం మారింది. ఇదే ప్రభుత్వంలో వీళ్ళకందరికీ కూడా అన్ని సిద్ధంగా ఉన్న పరిస్థితుల్లో నిధులు కేటాయిస్తే చాలు ప్రాజెక్టు ముందుకు నడిచేది. కానీ ఆ జియోని చింపి చెత్తపుట్టలో పడేసి ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. ఐదు సంవత్సరాలు మనం ప్రశ్నిస్తుంటే భయపెట్టించారు, ఏదో కోతలు కోస్తామని, పెన్షన్లు ఇవ్వకుండా చేస్తామని, లేకపోతే ప్రభుత్వ పథకాలు మనకు రాకుండా ఆపుతామని ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పెట్టి పేదవాడి తాలూకా నోరు నొక్కేసే ప్రయత్నం చేశారు. ఇంకా సహించే ప్రసక్తి ఉండకూడదు. పేదవాడు గాని పలాస వ్యక్తి గాని మన పౌరుషం ఏంటో మనకి చాటి చెప్పాలి. ఐదు సంవత్సరాలు మనకు జరిగినటువంటి అన్యాయానికి ప్రతిరూపంగా వచ్చే ఎన్నికల్లో ప్రతి ఒక్క ఓటు కూడా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి చంద్రన్నని, పవన్ అన్నని, నరేంద్ర మోదీ గారిని వాళ్ళందరూ మాకు అవసరం అనే విషయాన్ని ఎన్నికల్లో మనం తెలుగుదేశం పార్టీని గెలిపించి చాటి చెప్పాలని కూడా తెలియజేసుకుంటున్నాను. అసలు మంత్రిగా ఉండి పలాసకు ఒరిగిందేంటో ఒక్క వైసీపీ నాయకుడైన సమాధానం చెప్పమని తెలియజేసుకుంటున్నాను. కేటీ రోడ్డును పూర్తి చేయగలిగారా? వ్యాపార వర్గం వ్యాపార కేంద్రంగా ఉన్నటువంటి పలాసలో వ్యాపారస్తులు కూడా భయపెట్టే పరిస్థితికి వచ్చారు. వాళ్ళు కూడా ఈ రోజు స్వతంత్రంగా వ్యాపారం కానీ ఒక మాట కూడా మాట్లాడడానికి అవకాశం లేకుండా వ్యాపార వర్గాన్ని కూడా ఈ రోజు తొక్కేసే పరిస్థితికి వచ్చారు. ఇక్కడే పక్కన ఉన్నటువంటి రైల్వే బ్రిడ్జ్ ఐదు సంవత్సరాలుగా చూస్తున్నాం. ఇదే అప్పలరాజు గారు కానీ ఆ రోజు వైసీపీ నాయకులు కానీ హామీ ఇచ్చారు, మేము వచ్చిన తర్వాత పూర్తి చేస్తామని. ఐదు సంవత్సరాలు అయింది, పూర్తయిందా అని ఇక్కడ గరుడు కంటి ప్రజలకు అడుగుతున్నారు. ఎక్కడ కూడా పూర్తి కాలేదు. ఈ రోజు ఏం చేశారయ్యానంటే ఏడు వందల కోట్ల రూపాయలు ఇచ్చి వాటర్ స్కీమ్ ఇచ్చామని చెప్తున్నారు. వాటర్ స్కీమ్ ఇచ్చినటువంటి వాళ్ళు ప్రతి ఇంటికి వాటర్ రావాలి కదా. పలాసలో వస్తుందా ప్రతి ఇంటికి వాటర్? ఏడు వందల కోట్ల రూపాయలు ఏమైనట్టు సమాధానం చెప్పడానికి మంత్రి వస్తాడా అని ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎక్కడ పైపులు వేశారో తెలియదు, ఎక్కడ ట్యాంకులు కట్టారో తెలియదు. ఆ రోజు మీ అందరికీ కూడా గుర్తుంటుంది, ఉద్దానం ముద్దు బిడ్డగా ఆ రోజు కేంద్ర మంత్రిగా ఎర్రన్నాయుడు గారు అయితే మొట్టమొదటి సంతకం వాటర్ ప్రాజెక్టు మీద పెట్టి తొంభై ఆరులోనే వంద కోట్ల నిధులు ఖర్చు పెట్టి సుమారు నూట పదహారు ఉద్దాన ప్రాంత గ్రామాలకి నీళ్లు ఇచ్చినటువంటి అపర భగీరథుడు కింజరాపు ఎర్రన్నాయుడు గారిని గుర్తు చేస్తున్నాం. ఆ రోజు తొంభై ఆరులో మొదలుపెట్టినటువంటి స్కీమ్ కి సుమారు ఈ రోజు ఇరవై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు కూడా నీళ్లు అందిస్తూనే ఉన్నాం. ఏదో ఒక కష్టపడి మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు మెయింటెనెన్స్ ఖర్చు పెట్టి ఆ స్కీమ్ లో పనిచేసినటువంటి వ్యక్తులకు కూడా జీతాలు ఇచ్చి ఆ స్కీమ్ ని నడిపిస్తే ఈ రోజు అదనంగా ఏడు వందల కోట్ల రూపాయలు అని అంటున్నారు కదా, అందులో సగానికి సగం డబ్బు నొక్కేసి ఆ రోజు ఎర్రన్నాయుడు గారు తెచ్చిన స్కీమ్ లో ఏవైతే ట్యాంకులు ఉన్నాయో ఆ ట్యాంకులకే వీళ్ళు పైప్ లైన్లు కనెక్ట్ చేసి పాత ట్యాంకుల మీద ఈ రోజు స్కీమ్ నడిపించే పరిస్థితికి వచ్చారు.